హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను ఒక టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. అసలు ఒక అమ్మాయి రోజుకు ఒక కథ చెప్తుంది. ఒక్కసారేమో ఒకలా చెప్తుంది, ఇంకోసారేమో ఇంకోలా చెప్తుంది. ఈ మధ్య ఈ ఫేస్బుక్లు, ఇన్స్టాగ్రామ్లు, టెలిగ్రామ్లు యాప్స్ ఎక్కువైపోయి వీటిల్లో ఎవడో ఒక ప్లాట్ఫామ్ కూడా తగలదు. ఈ అమ్మాయిలకి ఫేక్ మాటలు చెప్పడం, లోబరుచుకోవడం, వాళ్ళ జీవితాలతో ఆడుకోవడం, ఇది ప్రతి నిత్యం ఎవ్రీ మినిట్ ఒకసారి ఇలాంటివి ఎక్కడో ఒక అమ్మాయి బలవుతూనే ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ న్యూస్ ఛానల్స్ కానించి, యూట్యూబ్స్ కానించి ఇలా జరుగుతున్నాయని చెబుతున్నా సరే ఆడవాళ్ళల్లో మార్పు రావటం లేదు. ఎవడో ఒకడు ఏ ఫేస్బుక్ లోనూ పరిచయం అవడం, వాడితో చాటింగ్ చేయడం, ఈ ఆన్లైన్ చాటింగ్లు, మెయిల్స్ లో చాటింగ్లు చేసుకోవడం, ఇవన్నీ చాలా ఎక్కువైపోయాయి ఇన్స్టాగ్రామ్లో. ఎవడో ఒకడు తగలడం, వాడు చెప్పే నాలుగు ఫేక్ మాటలు ప్రతి ఆడది నమ్మడం, వాడి వలలో పడిపోవడం. ఇంకొక ఆడది ఏం చేస్తుంది, ఎక్కడో గెట్ టుగెదర్ పార్టీలని, ఎక్కడో పాత స్నేహితులు కలిసి, ఎందుకంటే ఇప్పటి వరకు కాపురం చేసిన మొగుడేమే పాత చింతకాయ పచ్చడి అయిపోతున్నాడు. వాడెవడో కొద్దిగా ఇస్త్రీ షర్ట్ వేసుకొని షూటు బూట్ వేసుకొని వచ్చేసరికి గెట్ టుగెదర్ పార్టీలని, ఫంక్షన్లని, ఫ్రెండ్స్ ఫంక్షన్లని, ఫ్రెండ్స్ పార్టీలని, ఎక్కడో ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఎవడో ఒక కోన్ పిస్క గొట్టంగా తగలడం, వాడు చూపించే ఆ డాగులకి యువతల ఆడది పడిపోవడం, ఇలాగే జరుగుతుంది ఫ్రెండ్స్. అప్పుడు వరకు సాఫీగా సాగుతున్న సంసారాలు సైతం ఆడవాళ్ళు వాళ్ళకు వాళ్లే నాశనం చేసుకుంటున్నారు. వాళ్ళ చేతులారా పండంటి జీవితాన్ని, పండంటి కాపురాలని వాళ్ళకు వాళ్ళే నాశనం చేసుకుని వాళ్ళకంటూ ఒక గమ్యస్థానం లేకుండా లాస్ట్కి జైళ్ళు పాలవుతున్నారు. మొన్న మనం జరిగింది ఈ రజితా సంగతి రోజు చెప్తుంది, రోజుకో రకంగా చెప్తుంది. ఒకసారి ఏమే తిరగన్నంలో పెట్టానంటుంది, ఆ అన్నం నేను తిన్నానంటుంది, ఒక్కసారి ఏమే టవల్తో గొంతు ముడేసానంటుంది, నేను ఒక్కదాన్నే చంపానంటుంది, ఒక్కసారి ఏమి వీడితో కలిపి అంటుంది. అసలు ఏంటనేది కూడా సరిగ్గా వీడని మిస్టరీ. మొత్తానికైతే వాళ్ళ పిల్లల్ని చంపిన మాట ఆ అమ్మాయి, ఆ అబ్బాయి వాస్తవం. కానీ ఏ రకంగా చంపారనేది కూడా చెప్పట్లేదు సరిగ్గా. తిరిగి దాని కళ్ళమ్మట నీళ్లు కూడా రావట్లేదు. ఎందుకంటే కన్న బిడ్డను ముగ్గురిని ఏ తల్లి అయినా సరే తన జీవితాన్ని కొవ్వొత్తులో కరిగించైనా బిడ్డల్ని పెంచుకోవడానికి చూస్తుంది. అది తల్లి ప్రేమ. తల్లి కన్నా యోధురాలు ఈ ప్రపంచంలో ఎవరూ లేరు. నిజంగా బిడ్డల కోసం అంత పోరాడి ప్రతినిత్యం తప్పించుకోయేది తల్లి మాత్రమే. అలాంటి తల్లి ఇంత కర్కశంగా లోపల ఉక్రోషం పెట్టుకొని భర్త మీద ఉన్న ఉక్రోషాన్ని బిడ్డల మీద కూడా చూపించింది. ఇరవై తనకన్నా ఇరవై ముప్పై ఏళ్ళు అంటున్నారు. యాజ్ గా చెప్పాలంటే ఇరవై ఏళ్ళు చిన్నదంటుంది.
కరెక్ట్గా చెప్పాలంటే ట్వంటీ ఇయర్స్ చిన్నదంట. మరి పెళ్లి చేసుకున్నప్పుడు తెలీదా? తెలుసు కదా దానికి. అతన్ని పెళ్లి చేసుకున్నప్పుడు తెలుసు, ముగ్గురు పిల్లల్ని కన్నాక తెలుసు. అప్పటి వరకు హ్యాపీగా సాగుతుంది జీవితంలోనే. తనకు తనే విషం బొట్టేసుకుంది. ఎవడో గెట్ టుగెదర్ పార్టీలో పాత ఫ్రెండ్ కనిపించాడు, వాడు కొద్దిగా టిక్ టాక్ కనిపించేసరికి మొగుడేమో మోటుగా కనిపిస్తున్నాడు, వాడు కొద్దిగా టిక్ టాక్ గా కనిపించేసరికి వాడు ట్రాప్ లో పడి తన జీవితాన్ని తన నాశనం చేసుకుంది. వాడేం ప్లాన్ చేశాడు, ఈ అమ్మాయికి పెళ్లి చేసేటప్పుడు నీకన్నా పెద్ద అతనికి ఇచ్చి పెళ్లి చేస్తున్నాను కాబట్టి ఈ అమ్మాయి కన్నా పెద్ద అతనికి, అంతే కదా, ఇంకో ట్వంటీ ఉన్నాయనుకో, అతనికి ఎంత ఉంటాయి, డబల్ ఫార్టీ ఉంటాయి. ఇంత పెద్ద అతనికి ఇచ్చి మేము పెళ్లి చేస్తాం కాబట్టి మా పిల్లలకి మీరు ఏదైనా ఆసరా చూపించాలి, చూపిస్తే మా పాప జీవితాంతం మాకు భయం లేకుండా ఉంటుంది, ఎందుకంటే నువ్వు పెద్ద అతనివి అని ఏమో నీకు నువ్వు ముందే అంటే వయసు ఎక్కువ పెరిగే కొద్దీ మనిషి నువ్వు ఒకవేళ నీకు ఏదైనా అయినా మా పాపకి ఆసరా కావాలి అని తల్లిదండ్రులు అడగడంలో తప్పులేదు. అందుకు అతను తన దగ్గరున్న ఫ్లాట్ ఏంటి ప్రతిదీ ఆ అమ్మాయి పేరునే పెట్టాడు. అంతా బానే ఉంది. వీడెవడో శివగాడని ఒక ఎదవ ఎంటర్ అయ్యి ఎంటర్ అయ్యి ఈ అమ్మాయి జీవితాన్ని స్పాయిల్ చేసి అమ్మాయి బుర్రని బాగా స్పాయిల్ చేసేసి బాగా హిప్నాటిజం చేసేసాడు. ఈ అమ్మాయి ఒక మోహంలో కొట్టుకుపోయింది. ఇన్నాళ్ళు జరిగిన జీవితం ఎంత హ్యాపీగా భర్త చూసుకున్న జీవితం, ప్రతి రూపాయి తీసుకొచ్చి చేతిలో పెట్టే భర్త ఎంతమంది దొరుకుతాడండి? అనుకున్న మూర్ఖురాలు అని ఎందుకన్నానంటే అతను ఈమె వీళ్ళతో ఆమె కన్నే పొడుచుకునే చేసు చేశాడు. అమ్మాయి కన్నా అమ్మాయి వీళ్ళతో పొడుచుకునేలా చేశాడు. ఇప్పుడు అమ్మాయి పేరున ప్రతి ఆస్తి ఆ శివగాడితో వెళ్ళిపోయినా, ఆ ఆ గెట్ టుగెదర్ పార్టీలో పరిచయం టెన్త్ క్లాస్ ఫ్రెండ్ తో వెళ్ళిపోయినా అది ఆస్తి ఎవరికి చెందుద్ది? పిల్లలకే చెందింది. ఇప్పుడు వాడేంటి ఆస్తి కోసం ప్లాన్ వేసాడు. అక్కడ ఆ పిచ్చ మోహన్ని గమనించలేకపోయింది. దీన్ని బాగా మోహంలో దింపేశాడు, మాటలతో హిప్నాటిజం చేసేసాడు. ఇదేమో అదే స్వర్గం అనుకుంటుంది. దాని మైండ్ అంతా బాగా స్పాయిల్ అయిపోయింది. ఆస్తి కోసం వాడు తన బిడ్డల్ని చంపించాడు, తర్వాత భర్తను చంపించేస్తాడు. బిడ్డలు చనిపోయారు, భర్త బాధలో చనిపోయాడు, బిడ్డలు లేరన్న బాధలో అని ఒక క్రియేటివిటీ చేసేసి లాస్ట్ లోని దీన్ని చేసుకొని దీన్ని కూడా దానికదే సూసైడ్ చేసుకుని సత్యగా ఏదో రకంగా చంపేసి ఆస్తి కొట్టేద్దామని వాడు ప్లాన్ వేశాడు. నిజంగా వాడికి ఆ అమ్మాయి కావాలంటే ఆ పిల్లల్ని చంపాల్సిన అవసరం లేదు, దాన్ని తీసుకొని పోవచ్చు, అంతే కదా. ఇదేమనుకుంది, ఆ ఆస్తి అనేది ఉంటే బాగా ఎంజాయ్ చేయొచ్చు ఆ లవర్తోనే అనుకుంది ఇది. అలాగనే అది కన్న బిడ్డల్ని చంపేస్తుంది. ఆ పేరులో రజిత బంగారం, గుణంలో లేదా బంగారం. మరి ఇలాంటి ఆడవాళ్ళని ఏం చేయాలండి? ఇంకొక ఆడది ఏం చేసింది, ఎవడో ఫేస్బుక్ లో పరిచయం అయ్యాడని వాడి కోసం, వాడు తెలిపోవడం కోసం వెనకాల ఆస్తులేమి ఒకటి ప్లాన్ వేసుకుంది. మొగుడు కిడ్నీని బేరమెట్టి మొగుడి బుర్రను బాగా వాష్ చేసేసి, నువ్వు ఒక కిడ్నీ అమ్మితే రెండో కిడ్నీతో బతకొచ్చు, మనకు డబ్బు వచ్చింది, పిల్లల్ని చదివించుకోవచ్చు, హ్యాపీగా బతకొచ్చు అని ఎట్టకేలకు ఒక ఆరు నెలల కల్లా మొగుడిని ఒప్పిస్తే మొగుడు పాపం కూతురు బాగా చదువుకుంటుందని బాగా అనే ఆశతోని కిడ్నీకి ఒప్పుకున్నాడు అమ్మేయడానికి. ఆ డబ్బు తెచ్చిన తర్వాత అది ఆ సాయంత్రమే మొత్తం పెట్టే పైగా చదువుకొని ఆ పది లక్షలు పట్టుకొని ఉడాయించేసింది. ఎవరితో ఫేస్బుక్ లో పరిచయం అయిన వారితో ఈ అగ్నిసాక్షిగా పెళ్లి చేసుకుని పెద్దల ఎదురంగా మూడు ముళ్ళు వేయించుకున్న వాడిని వదిలేసి ఆడితో ఉడాయించేసింది. మరి ఏంటి ఫ్రెండ్స్, ఆఖరికి మొగుడు కిడ్నీని ఇడ్లీ లెక్క అమ్మేసింది. ఇడ్లీ లెక్క, కుడుములు లెక్క, పునుగులు లెక్క అమ్మేసింది. ఆహాహా, నిజంగా ఇలాంటి ఆడవాళ్ళు మన స్వతంత్ర భారతదేశంలో పుట్టినందుకు చేతులెట్టి నమస్కారం చేయాలి. అమ్మో, మామూలు ఆడవాళ్ళు కాదండి. ఇలాంటి వాళ్ళని మనం మన మధ్య తిరుగుతున్నా సరే మనం గమనించడం, నార్మల్ గానే ఉన్నట్టే ఉంటారు. కానీ వీళ్ళలో ఉన్న పైశాచికత్వాలు ఎలా ఉన్నాయంటే, ఎదుటి మనిషి ప్రాణం తీసేద్దామా, వాడిని చంపేద్దామా, వాళ్ళ బాడీలో పాటలు అమ్మేద్దామా. మరి రజిత చేసిన పనికి అసలు చాలా అసలు ప్రపంచం మొత్తం సిగ్గుపడేంత విషయం. ఎందుకంటే ఇలాంటి పనికి మాలింది మన దేశంలో పుట్టిందా అని, మన భారతదేశంలో పుట్టింది ఇలాంటి పనికి మాలింది. కన్న బిడ్డల్ని ఎవరైనా చంపుకుంటారండి? వాడు చెప్పిన మాయ మాటలు నమ్మి లాస్ట్కి వాడు దాన్ని కూడా చంపేస్తాడండి ఆ ఆస్తి కోసం. వాడు ఆస్తి కోసమే ప్లాన్ వేసాడు, బట్ దానికి తెలియలేదు అంతే. ఏంటంటే ఈ వ్యామోహం అనే దాంట్లో ఆడవాళ్ళు చాలా మంది కొట్టుకుపోతున్నారు. మొన్న మొన్న జరిగింది, ఒక వన్ డే అవుతుంది, వన్ డేనో టూ డేస్ అవుతుంది. అది కూడా ప్రియుడి కోసం అని భర్తను లేపేశాడు. ఏమనుకుంటున్నారండి? ఏమైనా ఎలుక పిల్లలు అనుకుంటున్నారా చంపేయడానికి మొగుళ్ళని? టప్ప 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 లేపేస్తున్నారు మొగుళ్ళని. మామూలు ఆడవాళ్ళు కాదండి, ఇలాంటి ఆడవాళ్ళు ఏముంది ఇంకా పాయిజన్ ఏ ఫ్రిడ్జ్ లోనో పెట్టేస్తారు, లేపేస్తారు. వామ్మో, ఇలాంటి సొసైటీలు ఇలాంటి భయంకరమైన ఆడవాళ్ళు ఉంటారు కాబట్టి చాలా వరకు భర్తలు కూడా చాలా అలర్ట్ గా ఉండాలండి. ఎలా తెలుస్తాయంటే వాళ్ళ గుణాలు, వాళ్ళలో ఉన్న అతి ఆశ అత్యాశ అనేవి నిజ జీవితంలో వాళ్ళ బిహేవియర్ల బట్టి గమనించుకుంటూ ప్రతి భర్త ఉండాలండి. ఉంటారండి అలాంటి సైకో మూలం చేసుకున్న భర్తలు మాత్రం డెఫినెట్ గా గమనించుకోండి. అలాంటి ఆడవాళ్ళని గమనించుకొని మీ ప్రాణాలు మీరు రక్షించుకోండి. ఎందుకంటే ఉంటారండి, అక్కడక్కడ ఉంటుంటారు అలాంటి వాళ్ళు. అందరూ అలాంటి వాళ్ళు ఉంటారండి. అక్కడక్కడ వందలోనూ వెయ్యిలోనూ ఒక్క దరిద్ర పనికి మాలిన సన్నాస ఆడది ఉంటది. ఇలాంటి పనికి మాలిన పనులు చేసి పిల్లల ప్రాణాలు తీసేస్తుంది, భర్త ప్రాణాలు తీసేస్తుంది. కాబట్టి ఇలాంటి ఆడవాళ్ళు ఉంటారు, చాలా జాగ్రత్తగా ఉండండి అక్కడక్కడ. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మంచి వీడియోతో నేను వస్తాను. బాయ్.